హాయ్ అందరికీ, ప్రైజ్ the lord. ఇప్పుడు యూట్యూబ్లో ఒక వీడియో వైరల్ అవుతుంది. రాజ్ బొగడా అనే వ్యక్తి శ్రీమతి బ్లెస్సీ వెస్లీ గారి గురించి మాట్లాడడం, డాక్టర్ జాన్ వెస్లీ గారి గురించి మాట్లాడడం క్రైస్తవ ప్రపంచాన్ని ఎంతో కలవరపరుస్తుంది. ఆయన దగ్గర సరైన ఇన్ఫర్మేషన్ లేదు, ఏమీ లేదు. ఏదో టిప్ అంటున్నాడు, ఎవడో మెసేజ్ ఇట్టాడంట, ఆ మెసేజ్ చదవడం, ఆడికున్న సోర్స్ ఆ మెసేజ్ చూసి వీళ్ళ 10 లక్షలు తీసుకున్నారు. ఏది అథెంటికేషన్ ఏది? నువ్వు ఒక మాట మాట్లాడేవు అంటే దానికి అథెంటికేటింగ్గా ఉండాలి కదా. దానికి నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా లేకపోతే ఏమున్నాయి? ఆడెవడో సోదిగాడు ఖాళీగా కూర్చున్నాడు నీకులాగా, ఆడొక మెసేజ్ పెట్టాడు, ఆ మెసేజ్ చూసావు, ఆ మెసేజ్ యూట్యూబ్లో వచ్చి చదివేసావు. చదివేసి వీళ్ళు ఎలా చేశారు అలా చేశారు అంటే, అరే బాబు అసలు ఆయన చనిపోతే మొత్తం క్రిస్టియన్ కమ్యూనిటీ అంతా బాధపడింది. మొట్టమొదటిగా రియాక్ట్ అయ్యింది జాన్ వెస్లీ గారు. అక్కడికి అందరం పరిగెత్తుకుంటూ వెళ్ళాం. చూస్తే అప్పటికే చాలామంది క్రిస్టియన్ లీడర్స్ వచ్చారు, దానికి సపోర్ట్ చేశారు. యాక్సిడెంట్ అని కొంతమంది, మర్డర్ అని కొంతమంది, అందరం బాధపడ్డాం. అది మర్డర్ యాక్సిడెంటా తేల్చాలని పోలీస్ వాళ్ళని కూడా మనం అడిగాం. అందరూ దానికోసం పోరాడాం, ధర్నాలు చేసాం, రాస్తారోకాలు చేసాం, ఎన్నో చేసాం. నువ్వు సింపుల్గా వచ్చావు. నువ్వు మొదటంతా నీకు నువ్వు పాపులర్ రావడానికి ప్రవీణ్ పగడాల గారి గురించి ఆయన యూజ్ చేసుకున్నావు. ఇప్పుడు ఆ టాపిక్ అయిపోయింది, అందరం కాస్త నెమ్మదిగా ఇంకా టాపిక్ని మర్చిపోయే పరిస్థితులకు వచ్చిన తర్వాత నీ వీడియో మళ్ళీ వైరల్ చేసుకోవడానికి ఎవరైతే రెనోడ్ పర్సన్స్ ఉన్నారో, ఎవరైతే దేవుని సేవలో బలంగా వాడబడుతున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ మీద బురద జల్లడం ప్రారంభించావు. అరే బొగడా, నీ వీడియోలు నీ మాటలు నమ్మే పరిస్థితి ఇక్కడ లేదు. నువ్వేదో అనుకుంటున్నట్టున్నావు, ఎక్కడో కూర్చొని ఏదో మాట్లాడేస్తే అయిపోతుందని. కానీ ఆంధ్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు, క్రైస్తవులు మెయిన్గా అంత తింగరోళ్ళు అయితే కాదు. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు ఆయన మద్యం సేవించారు అని చెప్పి ఆ సీసీ కెమెరాలు అయ్యి వస్తే వాటిలన్నిటిని మనం ఎలిగేషన్స్ అన్నాం, దానికి ఆధారాలు లేవు అన్నాం. మరి ఏం ఆధారాలు ఉన్నాయని నువ్వు ఎలాంటి ఆరోపణలు చేస్తున్నావు? ఇవి ఎలిగేషన్స్ కాదా? ఇది ఎదుటోళ్ళ మీద వేసే నింద కాదా? చచ్చిపోయిన వ్యక్తి మీద అలా అంటేనే మేమందరం అంత తిరగబడ్డామే. నువ్వు బతుకున్న వాళ్ళని, అందులోని దేవుని సేవల్లో బలంగా వాడబడుతున్న వాళ్ళని, అందులోని ఒక లేడీని, ఒక దైవజనరాల్ని పట్టుకొని నువ్వు ఇలాంటి మాటలంటే అలా ఊరుకుంటావా? చెప్తున్నాను రాజ్ బొగడా, నీకు నీ ఛానల్స్కి నువ్వేదో సోది పెడితే ఆ సోదిని వెంటనే పోస్ట్ చేసేసే ఒక 3 ఛానల్ తయారైనాయి. వాళ్ళ దగ్గర కంటెంట్ ఉండదు, ఎవడో పెట్టిన ఛానల్స్ వెంటనే ఇమ్మీడియట్గా పోస్ట్ చేసేయడమే. మానుకో ఇలాంటివన్నీ మానుకో. ఇప్పటికే నిన్ను క్రైస్తవ సమాజం మొత్తం పిచ్చోడి కింద చూస్తుంది, ఇక నువ్వు మరీ పిచ్చోడు అయిపోకు. సగం పిచ్చోడు అయ్యో, ఇంకా పూర్తిగా పిచ్చోడు అయిపోకు. ఇలాంటివన్నీ ఆపరా బాబు. ఎందుకు ఏదన్నా వేరే పని చేసుకో, నీకు చేతకానప్పుడు ఎందుకు? టిప్స్ అంట టిప్స్, ఈడు మోకం. ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ మీరు నమ్మి, ఎవరో నమ్మట్లేదని తెలుసు, బట్ అలాంటి ఛానల్స్కి రిపోర్ట్స్ కొట్టండి. ఎందుకు అనవసరంగా మన టైం వేస్ట్ చేసే ఛానల్స్ అవన్నీ మనకే. అలాంటి ఛానల్స్కి ఆ పక్కనే రిపోర్ట్ అనేది ఉంటుంది, యూట్యూబ్ వాడు ఇచ్చాడు సరదాగా అక్కడ రిపోర్ట్కి వెళ్ళి మిస్ఇన్ఫర్మేషన్ అని లేదా హార్మ్ఫుల్ కంటెంట్ అని అలాంటిది పెట్టామనుకో, మన యూట్యూబ్ వాళ్ళకి తెలియజేయాలి కదా ఆ ఛానల్లో ఏ కంటెంట్ ఉందో ఏంటో. ఇలాంటివి ఎంకరేజ్ చేసి అనవసరంగా మన టైం వేస్ట్ చేసుకోవద్దు. Thank you all.